అందరికీ నమస్కారం. ముందుగా ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి ముఖ్య కారణం మన లోకేష్ అన్న గారు. ఎందుకంటే నాకు ఫోన్ చేసి మనం ఢిల్లీకి పోదాం రూపానంద్, మన సార్ని కలిసేసి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, యాక్సిడెంట్ చాలా ఎక్కువ అవుతున్నాయి, తప్పకుండా మనం నువ్వు కూడా కలిసి రావాలి నాతోటి అని చెప్పి మొట్టమొదటిగా చెప్పిన వ్యక్తి ఎవరంటే మన లోకేష్ అన్న గారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాయి.
అందరికీ నమస్కారం. ప్రజా సమస్యల పైన, మన ప్రాంత అభివృద్ధిపై ఈ కూటమి ప్రభుత్వంకు ఉన్న చిత్తశుద్ధి ఉన్నది అంటే దానికి ఆ మనకు ఉదాహరణ ఏదైతే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. పెద్దలు రూపానంద రెడ్డి గారు ఇప్పుడే మనకు చెప్పారు, ఇక్కడ అనేక సమస్యలు ప్రయాణికులు ఈ రోడ్డు ఏదైతే ఉన్నదో ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి ఒక కీలకమైన కనెక్టివిటీ గల ఈ రోడ్లో దాదాపు కొన్ని వేల వాహనాలు రోజువారీ వెళ్ళటం జరుగుతుంది. ఈ వాహనాలన్నిటి కూడా ఇక్కడ తిరగటం వల్ల రోడ్డు చాలా దయనీయమైన పరిస్థితికి రావటం చూసి దెబ్బతిని ఆ తర్వాత అనేక మంది ప్రయాణికులు కూడా వారు ఇక్కడ యాక్సిడెంట్లు పడి చాలా మంది కూడా వారి ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి రోడ్డుకి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో పివి నరసింహారావు గారు, అప్పుడు ఆయన ఎంపీ పెద్దలు సాయి ప్రతాప్ గారు అక్కడ ఎక్స్ప్రెస్ వేగా దీన్ని శాంక్షన్ చేయించుకుని శాంక్షన్ చేయించుకొని రావటం జరిగింది. ఆ తర్వాత దాదాపు ముప్పై ఏళ్ల తరబడి ఈ రోడ్డుకి ఎటువంటి రెన్యువల్ పనులు అనేది ఎవరు చేయని పట్ల ఈరోజు ఈ యొక్క రోడ్డుకి ఏదైతే ఉన్నదో దాదాపు తొంభై కోట్ల రూపాయలు కూటమిలో మనం కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారిని పెద్దలు మా పూర్వ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని తీసుకువెళ్లి అడగక వెను వెంటనే ఇరవై నాలుగు గంటల్లో వారు దీని మీద వారు ఆరా తీసి అది శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకు మీకు చెప్తున్నానంటే ఈరోజు మన కూటమిలో ఉన్న ప్రభుత్వం గౌరవనీయులైన మన చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో మన రాష్ట్రం ఏదైతున్నదో కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతలు కూడా ఉన్నాయి అనేసి దానికి నిదర్శనం ఈ రోడ్డు. మీరందరూ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కడప నుంచి తిరుపతి దాకా ఏదైతే ఈ రోడ్డు ఉన్నదో ఈ రోజు ఈ మరమ్మతు చేస్తున్నామో ఈ మూడు నియోజకవర్గాలకి, పార్లమెంట్ నియోజకవర్గాలకి ముగ్గురు ఎంపీలు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఈ రోడ్డు మీద ఒక్క రోజు కూడా మాట్లాడని దాఖలాలు ఉన్నాయి. అటువంటిది ఈరోజు మేము ఇద్దరు కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు నితిన్ గడ్కరీ గారిని అడగటం, వారు వెన వెంటనే శాంక్షన్ చేయించి శాంక్షన్ చేయించడమే కాకుండా ఈరోజు ఈ ప్రారంభోత్సవం చేసుకొని కాంట్రాక్టర్ మనోహరన్ గారు కూడా ఉన్నారు. వారు ఇప్పుడే తెలియజేశారు, వచ్చే సంవత్సరం మే అంటే ఐదు నెలల లోపే ఈ రోడ్డుని పూర్తిగా ఏదైతే ఉన్నదో దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరుగుతుందని తెలిసింది. మీకు అందరికీ తెలుసు, కొత్త గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉన్నదో దాదాపు రెండు వేల కోట్లతో ఫోర్ లైన్ ఎక్స్ప్రెస్ వే అనేది మనకు కూడా అది కూడా శాంక్షన్ అవ్వటం జరిగింది. దాని పనులు కూడా ప్రారంభమైంది. కానీ ఒక రెండు మూడు సంవత్సరాలు అది పడుతుంది కాబట్టి ఈ రోడ్డు కానీ మనం ఇప్పుడు నిర్మాణం చేసుకోగలిగితే దాదాపు ఒక ఆరు ఏడు సంవత్సరాలు ఏదైతున్నదో ఎటువంటి ఇక్కడ మనకు ఇబ్బంది కలగకుండా ఇది మనకు దోహదపడుతుంది. ఈ ప్రాంతం అన్నిటి కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనేసి ఈ రోజు తెలియజేస్తూ, మరలా మన గౌరవనీయులైన కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారు, అదేవిధంగా దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా వారు మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఇంకా మున్ముందు కూడా సహాయ సహకారాలు ఈ ప్రాంత అభివృద్ధికి అందించాలనేసి వారిని కోరుకుంటూ, కూటమిలో ఉన్న మూడు పార్టీలు ఏవైతున్నాయో సమాయుక్తంగా ప్రాంత అభివృద్ధి చేసుకుంటా ముందు ముందు కూడా వెళ్తారనేసి అనేక కార్యక్రమాలు కూడా చేపడతారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. జై హింద్.
అలాగే.
Sir, you start.
Start చేస్తే వర్క్.